నోరూరించే రాజస్థానీ బాస్మతి రైస్ ఖీర్ చిటికలో రెడీ చేసేద్దాం. దీని ప్రాసెస్ చాలా ఈజీ, టేస్ట్ అయితే ఇంకా అమృతంలా ఉంది, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకొని ఒక గంట సేపు నానబెట్టాలండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. అప్పటికప్పుడు ఉడకబెడితే ఉడకదు కాబట్టి గంట సేపు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెడదాం. నానిపోయిన తర్వాత ఈ ఖీర్ తయారు చేయడానికి షుగర్ కానీ పటిక బెల్లం కానీ తీసుకోవచ్చు. నేనైతే పటిక బెల్లం తీసుకున్నాను. ముందుగా ఒక లీటర్ పాలు ఒక గిన్నెలోకి పోసుకోండి. అవి కూడా వెన్న తీయని పాలు లీటర్ తీసుకోవాలి. చిన్న కప్పుతో బాస్మతి రైస్ తీసుకున్నా సరే అవి లీటర్ ఖచ్చితంగా ఉండాల్సిందే, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కుంకుమ పువ్వు కూడా పక్కన పెట్టుకోండి, ఇది ఆప్షనల్ అండి. కొంచెం ముందుగా కుంకుమ పువ్వు నానబెట్టేసుకుందాం. కొంచెం వేసి అందులో వేడి చేసిన పాలు, బాగా వేడి చేసిన పాలు ఇందులో పోస్తే ఓ పక్కన పెట్టుకోవచ్చు, అవి నానుతూ ఉంటాయి. ఈలోపు మనం పటిక బెల్లం సిద్ధం చేసుకుందాం. పటిక బెల్లం ఎందుకు వేస్తున్నానంటే షుగర్ కంటే ఇది కొంచెం బెటర్ ఆప్షన్ కాబట్టి. పటిక బెల్లం నేను పౌడర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పులు షుగర్ కానీ పటిక బెల్లం పొడి కానీ వేసుకోవచ్చు. నేనైతే కప్పున్నర వేసానండి, ఎందుకంటే అంత బాగా షుగర్ ఎందుకులే అని కప్పున్నర మాత్రమే వేసాను. మీరు రెండు కప్పులు వేసుకోవచ్చు షుగర్ ఇష్టపడితే కనుక. ఈలోపు బాగా నానిపోయిన బియ్యం మరిగిన పాలల్లో వేసేసుకున్నాం కదా. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఈ విధంగా కచాపచ్చిగా పౌడర్ చేసుకోండి. నేను కొంచెం ఎక్కువసేపు ఉంచడం వల్ల బాగా పౌడర్ అయిపోయింది. మీరు ముక్కలుగా కోసి వేసుకోవచ్చు, లేకపోతే జస్ట్ ఇలా మిక్సీ జార్లో వేసి వెంటనే కట్టేసిన ముక్కలు అయిపోతాయి. ఒకవేళ పౌడర్ అయినా ఏం పర్వాలేదు, ఆ టేస్ట్ అంతా అందులో దిగుతుంది. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. ఎక్కువ టైం పట్టేస్తుందండి మీరు నానబెట్టుకోకపోతే, కాబట్టి ఒక గంట సేపు బాస్మతి రైస్ ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను పటికి బెల్లం వేసేస్తున్నానండి. పటికి బెల్లం చెప్పాను కదా, ఒక కప్పుకి రెండు కప్పులు వేసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ మాత్రమే వేసాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి దగ్గరికి అయ్యే వరకు ఈ విధంగా తిప్పుతున్నాను. ఇలా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసి పాలల్లో కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను. అలాగే మనం ఇందాక జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు పౌడర్ చేసుకున్నాం కదా, అది ఫుల్గా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసేసుకోవచ్చు. ఎంత వేసినా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది ఇలా కలిపితే ఈ విధంగా తయారైందండి. చూస్తున్నారు కదా ఎంత నోరూరిపోతుందో చూస్తుంటే. దీని రుచికి కారణం కేవలం చిక్కటి పాలండి. లీటర్ పాలల్లో కప్పుడు బియ్యం ఉడికిస్తే ఎంత టేస్టీగా ఉంటుందో కదా. అలాగే మనం షుగర్ వేసాం, డ్రై డ్రై నట్స్ యొక్క పౌడర్ కూడా వేసాం కాబట్టి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఫైనల్గా నేను కుంకుమ పువ్వుతో ఇలా గార్నిష్ చేస్తున్నాను. మామూలుగా అయితే ఇది ఆప్షనల్. అంతేనండి, రెడీ అయిపోయింది Rajasthani khirr. మీరు కూడా ఈ పండగకి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.